శ్రీ వివేకానంద నగరపాలిక ప్రాథమిక పాఠశాల తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల ఆత్- ఆత్మీయ సమావేశం ఈరోజు ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. రండి లోపలికి పోయి చూద్దాం. అంటే ము- ముందర ముగ్గు నుంచి స్టార్టా అయిపోయింది. Welcome welcome చెప్పడానికి లేడీ. డాన్స్ చేయాలా? డాన్స్ చేయండి. డిచ్చుకు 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 డిచ్చుకు. ఆ. తల్లిదండ్రులు స్కూల్లో సమావేశం, ఆత్మీయ సమావేశం అనమాట. పిల్లలు ఆ, పిల్లల గురించి టీచర్లకు చెప్పడం, టీచర్ల గురించి పిల్లలు తెలుసుకోవడం, ఇలా. తీస్తా తీస్తా. ఆత్మీయ సమావేశం, పిల్లల చే పిల్లల రుచులు అభిరుచులు తెలుసుకోవడము. ఏం చేస్తున్నా? ఎక్కడికి? వా, లోపల ఏమో సౌండ్ వచ్చింది, ప్లేటు బొమ్మని. వస్తానా వస్తానా. ఏ డాన్స్ ఏంట్రా? నేనే. ఏ ఊరుకోమా. వీడియో.
Sit in your places. Don't stand anywhere. చూడు ఆంటీ, ఈరోజు కూర్చోరా?
నువ్వు కూర్చోకూడదు, నువ్వు కానీ టీచర్ తిడుతుంది. ఆత్మీయ సమావేశం అంట ఫ్రెండ్స్. ఈరోజు ఏం లేదు, టీచరు ఆ, ఉపాధ్యాయులు తల్లిదండ్రులు వారి వారి యొక్క అభిప్రాయాలు తెలుసుకుంటారు. పిల్లలు పిల్లల గురించి ఆ, ఏమన్నా ఎలా ఉన్నారు, ఎట్లున్నారు అనేసి. సో దాని గురించి ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. ఇంకా కొద్దిసేపట్లో స్టార్ట్ కాబోతుంది. స్టార్ట్ అయినాక వీడియో కంటిన్యూ చేద్దాం. అంతవరకు సెలవు.
ఈరోజు అంతా పండగే పండగ వీళ్ళకు, మామూలుగా ఉండదు. గుప్పిగింతలు. స్వామి శరణం. ఆ మళ్ళీ ఒక్కొక్కరు ఒక్కో చేతులు కడుక్కోపండి.
రాగి జావ తాగుకోండి. తాగే వాళ్ళందరూ తాగల్లా.
పండి పండి.
అందరూ ఈరోజు బాగుంది, చిక్కగా ఉంది, తాగండి. ఏ కొంచెం తాగు, కొంచెం లే, ఎక్కువ లేదులేమ్మా, కొంచెం కానీ. ఏ కొంచెం కొంచెం తాగండి, పూసుకోవద్దండి బట్టలకి, తాగండి.
సరే.
బట్టలు పూసుకోవద్దండి, చేతులు కడుక్కోండి. ఏ గ్లాసులు ఎట్ట పోయినారా?